Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో EPFO ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో pf అకౌంట్ ఉన్న ఉద్యోగులకైతే భారీ గుడ్ న్యూస్. నిమిషాల్లోనే ఇక మీదట లక్ష అయితే పొందొచ్చు. EPFO next level digital platform అనేది EPF 3.0 అయితే 2025లో లాంచ్ చేయడానికి అయితే రెడీ అవుతుంది. అంటే ఈ మేజర్ అప్గ్రేడ్ pf మెంబర్స్కు తమ డబ్బును వాడే విధానాన్ని పూర్తిగానైతే మార్చేయనుంది. ఫ్రెండ్స్, దేశంలోని 8 కోట్ల మందికి పైగా pf అకౌంట్ హోల్డర్లకు అయితే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో pf మెంబర్స్ తమ డబ్బును వాడే విధానాన్ని అయితే పూర్తిగా ఈ EPFO 3.0 అయితే మార్చేయనుంది. ఇది 2025 జూన్ నాటికే రావాల్సి ఉన్న అయితే టెక్నికల్ టెస్ట్ల కారణంగానైతే కాస్త ఆలస్యమైంది. ఇన్ఫోసిస్, విప్రో, TCS లాంటి టెక్ దిగ్గజాలు ఈ సిస్టమ్ను అయితే డెవలప్ చేస్తున్నాయి. దీంతో ఈ కొత్త platform fast and safety options అయితే అందించనుంది. యూపీఐ యాప్స్లోనే pf బ్యాలెన్స్ ఎంత ఉందో కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. EPFO 3.0 upgrade తర్వాత pf అకౌంట్లో బ్యాలెన్స్ అనేది ఎంత ఉందో తెలుసుకోవడం అనేది ఇక మీదట చాలా ఈజీ అవుతుంది. మెంబర్స్ తమ pf బ్యాలెన్స్ను గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటి ఇతర యూపీఐ యాప్స్ ఉంటాయి కదా, వాటిలోనే బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో పదే పదే పోర్టల్స్కి వెళ్ళి లాగిన్ అవ్వాల్సిన టెన్షన్ అయితే ఉండదు. రిటైర్మెంట్ సేవింగ్స్ కూడా ఫోన్లోనే ఒక్క ట్యాప్తోనే తెలుసుకోవచ్చు. యూపీఐ కానీ ఏటీఎంల ద్వారా ఇన్స్టాంట్గా అయితే pf డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఈ కొత్త ప్లాట్ఫామ్ ద్వారా pf మెంబర్స్ అంటే వారికి ఒక లక్ష వరకు అయితే ఇన్స్టెంట్గా డబ్బులు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అది నేరుగా యూపీఐ యాప్స్ లేదా ఏటీఎం ద్వారా కూడా తీసుకునే వీలుంటుంది ఈ EPFO 3.0లో. క్లెయిమ్ అప్రూవల్స్ కోసం అంటే రోజుల తరబడి మనం ఇక మీదట వెయిట్ చేయనక్కర్లేదు. పెద్ద పెద్ద ఫారమ్స్ నింపే పని కూడా ఉండదు. డబ్బు నిమిషాల్లోనే వారి అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. ఈ ఫీచర్ వాడాలంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది యాక్టివ్గా ఉండాలి. సో ఆధార్ అనేది బ్యాంక్ అనేది లింక్ అయి ఉండాలి. ఏ బ్యాంక్ బ్రాంచ్లోనైనా ఇక మీదట పెన్షన్ కూడా తీసుకోవచ్చు. ఈ EPFO 3.0 పెన్షనర్లకైతే ఈ కష్టానికైతే చెక్ పడనుందని చెప్పొచ్చు. మీ పెన్షన్ అకౌంట్ ఏ బ్రాంచ్లో ఉన్నా కానీ దేశంలోని ఏ బ్యాంక్ బ్రాంచ్లోనైనా పెన్షన్ తీసుకునే వెసులుబాటు ఉంటుంది ఈ 3.0లో. ఊర్లు మారే వారికి కానీ బ్యాంకులు మార్చేవారు ఉంటారు కదా, వారికి అయితే ఇంకా ఎంతో సౌకర్యంగానైతే ఉంటుంది. ఎమర్జెన్సీ విత్డ్రాలకు మరిన్ని ఆప్షన్స్ అయితే ఈ లేటెస్ట్ EPFO 3.0లో అయితే రానున్నాయి. అప్గ్రేడ్తో విత్డ్రా ఆప్షన్లు కూడా పెరగనున్నాయి. కేవలం రిటైర్మెంట్ అనే కాకుండా హెల్త్ ఎమర్జెన్సీ, పిల్లలు చదువులు అంటే హౌస్ కన్స్ట్రక్షన్, మ్యారేజ్ లాంటివి అవసరాలకైతే pf డబ్బు అనేది తీసుకోవచ్చు చాలా ఈజీగా. దీంతో pf మెంబర్స్ తమకు అవసరమైనప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే డబ్బు తీసుకునే అయితే వీలుంటుంది. క్లెయిమ్స్ త్వరలో కేవలం అంటే 3 డేస్లోనే ఆటోమేటిక్గా సెటిల్ అవుతాయి. దీంతో పేపర్ వర్క్స్ కానీ లేట్ ప్రాసెస్ వంటివి అయితే పూర్తిగానైతే ఇక మీదట తగ్గిపోతుంది. అంతేకాదు, EPFO సభ్యుడు ఒకవేళ మరణిస్తే డెత్ క్లెయిమ్స్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. మైనర్ నామినీల విషయంలో కూడా గార్డియన్షిప్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. కష్టకాలంలో అంటే కుటుంబాలకి ఇది ఒక పెద్ద రిలీఫ్ అని అయితే చెప్పొచ్చు.
EPFO ప్లాట్ఫామ్ను పూర్తిగా మొబైల్ ఫ్రెండ్లీగా, ఎర్రర్స్ లేకుండా, చాలా సింపుల్గా ఉండేలా డిజైన్ చేస్తున్నారు. వెరిఫికేషన్తో ఆన్లైన్లోనే డీటెయిల్స్ మార్చుకోవచ్చు. క్లెయిమ్ స్టేటస్ను కూడా లైవ్లోనే ట్రాక్ చేయొచ్చు. దీనికోసం ఆఫీసులకు వెళ్లాల్సిన పని ఉండదు. ఇన్ని మేజర్ అప్డేట్స్ EPFO 3.0లో రాబోతున్నాయి.